బాపట్ల జిల్లా చీరాల ఎన్ఆర్పిఎం హై స్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకింగ్ సభ్యులు బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఆచార్యులుగా ఉద్యోగం చేస్తున్న టివై శ్రీనివాసరావు వివాహ రోజు సందర్భంగా కోటయ్య అనాథ ఆశ్రమానికి బస్స బియ్యం చీరలు పేరాల దినజన అన్నధన సేవ సంఘంకు బస్స బియ్యం శ్రీకృష్ణ గోశాలలో గోవుల పోషణకు పదిహేను వందల రూపాయలు నగదును అందించారు ఈయన మరిన్ని పెళ్లి రోజులు జరుపుకోవాలని ఆశిస్తున్నామన్నారు అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ ఈ కార్యక్రమంలో చారుగుల గురుప్రసాద్ నారాయణమూర్తి వలివేటి మురళీకృష్ణ వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు మన వాకింగ్ మిత్రుడు ప్రొఫెసర్ టీవై శ్రీనివాసరావు గారి పెళ్లి సందర్భంగా వారిని వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సత్కరిస్తున్నాం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు వారు రాబోయే రోజుల్లో అనేక పెళ్లి రోజులు మన మధ్య జరుపుకోవాలని సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆరోగ్యాలతో నవ్వుతూ అనేక పెళ్లి రోజులు భోగభాగ్యాలతో సిరి సంపదలతో తొలదోగుతో జరుపుకోవాలని మనం మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం ఈరోజు వారి పెళ్లి రోజు సందర్భంగా కోటయ్య అనాథ వృద్ధాశ్రమానికి ఒక బస్తా బియ్యం అలానే రామస్తంభానికి ఒక బస్తా బియ్యం శ్రీకృష్ణ గోశాల యాజమాన్యం వారికి గోవుల పోషణ నిమిత్తం పదిహేను వందల రూపాయలు విరాళం ఇస్తున్నారు వారికి హృదయపూర్వ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం